హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని. అయితే ఇంకొక విషయం ఏంటంటే మన ప్రొఫైల్లో ధరణి కళ్యాణం అనే స్టోరీ ఉంది, ఒకసారి చూడండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రియా నీ దాన్ని పార్ట్ సిక్స్టీ సెవెన్. What, ఏం మాట్లాడుతున్నావు సోనాలి? స్ట్రెస్ తీసుకోవద్దా? ఇతను చేస్తున్న పనులకి ఇంకేం చేయాలి? ఓహో, మీ ఇద్దరి భయం నాకు అర్థమైంది. ఒకవేళ నేను పోతే ఇతనికి బిడ్డను కనిచ్చేవాళ్ళు లేరని కదా మీ బాధ అని ఒకవైపు ఏడుస్తూ ఆవేశంగా అరిచాను. షటప్ అంటూ రిషి గర్జించడంతో ఒక్కసారిగా అదిరిపడ్డాను. You just shut up అంటూ ఎర్రబడ్డ ముఖంతో నన్నే చూస్తూ వేలు చూపించాడు. ఎందుకు ఆగాలి నేను? నేను కాకపోతే మీకు ఇంకొకరు వస్తారు, కానీ నా తమ్ముడు లేకపోతే నాకెవరూ ఉండరు. ఎందుకు నన్ను ఇలా వేధిస్తున్నావు అంటూ మోకాళ్ళ మీద కూలబడ్డాను. సోనాలి నన్ను జాగ్రత్తగా పట్టుకుంది. అవని ప్లీజ్, అంత ఆవేశపడకు అంటూ సోనాలి సర్ది చెబుతోంది నాకు. ఒక కాలు మడిచి మరొక పాదం నేల మీద వేసి నా ముందు కూర్చున్న రిషిని చూసి నా కళ్ళు పెద్దవయ్యాయి. తన వైపే చూస్తున్నాను ఏడవడం ఆపేసి. తను మెల్లిగా నా చేతిని పట్టుకోగానే వెనక్కి లాక్కున్నాను నేను. నన్ను మరి కాస్త గట్టిగా నా చేతిని పట్టుకున్నాడు తను. సోనాలి నన్ను వదిలి వెళ్ళిపోతుంది కూడా నేను గమనించుకోలేదు. ఇక అతను అలాగే చూస్తుంటే అతని వైపే చూస్తున్నాను నేను కన్నీళ్లతో. అతని మీద విపరీతమైన కోపం వస్తోంది నాకు. మరింత కోపంగా ఇంకా ఇంకా ఉక్రోషంగా కన్నీళ్లతో అతని వైపే చూస్తున్నాను నేను. నువ్వు చేస్తున్న సహాయం ఈ ప్రపంచంలో ఇంకెవరూ చేయలేరేమో. అతని మాటల్లో అర్థం నాకు బోధపడలేదు. అసలు ఏం చెప్పాలనుకుంటున్నాడు ఇతను? నాకు అర్థం కాక చూస్తున్నా. నువ్వంటే నాకు ప్రేమ, ఇష్టం లాంటివి లేవు. అది ఎందుకో నీకు కూడా తెలుసు. అలాగని అంత దుర్మార్గుడిలా కనిపిస్తున్నానా నీకు అని అతను అడగగానే నా కళ్ళు నేలకు వాలిపోయాయి. నిజంగానే ఎవరికైనా సహాయం కావాలంటే ఊరుకునే వ్యక్తి కాదు తను. చేతనన్నంత హెల్ప్ చేస్తూనే ఉంటాడు. ఏమైంది నాకు? ఎందుకింత పిచ్చిగా బిహేవ్ చేస్తున్నాను? అతనిలో నచ్చేది అతని గుణాలే కదా నాకు. ఇంత తప్పు పెట్టానేంటి ఇతన్ని? నాలో నేను మదనపడసాగాను. నేను తలెత్తే అతని కళ్ళల్లోకి చూడలేకపోయాను ఆ క్షణం. నువ్వు తెలివైన దానివేమో అనుకున్నాను. చాలా పిచ్చిగా కనపడుతున్నా. మేబీ దీనికి కారణం నేనేనేమో. నీ బిహేవియర్ తప్పేం కాదు అని అతను అంటుంటే నాకు నోటి నుంచి మాట రాలేదిక. నీ మీద నాకు ప్రాణాలు తీసే అంత పగలాంటివేం లేదు. మొదట్లో కోపం ఉండేది. నువ్వేంటో తెలిసి ఆ కోపం పోయింది. నీ పట్ల నా బిహేవియర్కి గిల్టీ ఫీలింగ్ ఎక్కువైపోయింది. అది చెప్పడానికి నాకు కూడా నా వల్ల కావడం లేదు. అంతేగాని అంతకుమించి నీ మీద పగ అయితే పెంచుకోలేదు. నీ తమ్ముడు వస్తాడు, ఇంకో పది నిమిషాల్లో నీ ముందుంటాడు అతను అనగానే కళ్ళు ఎత్తి అతని వంక ఆశ్చర్యంగా చూశాను నేను.
నిజమా అన్నట్టు కళ్ళతోనే ప్రశ్నించాను అతన్ని. వస్తాడు, సరిగ్గా పదే పది నిమిషాల్లో నీ ముందుంటాడు అని రెండు క్షణాలు ఆగి, నీకు నాకు బేబీ పుట్టాలని రాహిణి కోరిక అన్నాడు అతను మెల్లిగా. అతడు ఎందుకు ఆ విషయం చెప్తున్నాడో నాకు అర్థం కాలేదు. నాకు ఆల్రెడీ తెలుసు కదా, మళ్ళీ చెప్పడానికి ఏముంది అని అలాగే చూస్తున్నాను అతని వంక. నిన్ను పెళ్లి చేసుకుంటే రాహిణి పడుతున్న టెన్షన్కి సొల్యూషన్ దొరుకుతుంది, అందుకే ఒప్పుకున్నాను. కానీ రాహిణి నేను అనుకున్నంత తెలివి లేకుండా లేదు. తను పోయేలోపు అంటూ రిషి ఆగిపోయాడిక మాట్లాడలేక. అతని గొంతు వణికింది ఈసారి. తను బేబీని చూడాలని పట్టుబట్టింది. ఎంతగా పట్టుబట్టింది అంటే నా చేత చెంపదెబ్బ కూడా తిన్నది అంటున్న అతని స్వరం గాద్గదికంగా మారిపోయింది. నేను చూస్తున్నానంతే అతన్ని. అతని ముఖంలో నీలి నీడలు స్పష్టంగా తెలుస్తున్నాయి నాకు. తను నిన్ను ఎందుకు ఎంచుకుందో నాకు తెలియదు. నీతో నాకు పెళ్లి జరిగినప్పటి నుంచి ఇప్పటి వరకు తను హ్యాపీగా లేదు. నీ లైఫ్ తన వల్లే నాశనం అయిపోయిందని ఇంకా ఎక్కువ బాధపడి ఏడ్చి ఏడ్చి ప్రశాంతతను పోగొట్టుకుంటోంది. నువ్వేం చెప్పావో నాకైతే తెలియదు, కానీ ఈరోజు చూశాను తన కళ్ళలో సంతోషం. అంతేకాదు, నాకు తనకి మధ్య దూరం ఈరోజు ఇంకా పెరిగినట్టు అనిపించింది అన్నాడు అతను. రిషి మాట్లాడేది తక్కువ. అతడి మాటలు ఎలా ఉంటాయంటే ఒక వక్తలా చుట్టూ పరిసరాలను మరిపించి మనం వినేలాగా ఉంటాయి. ఆ క్షణం కూడా నాకు అలాగే కనిపించాడు అతను. నా కనురెప్పైనా మూతపడట్లేదు. అతన్ని అలాగే చూస్తున్నాను. నీకు సరోగసి ప్రపోజల్ పెట్టింది అందుకే. అది ఎంత పెద్ద తప్పో ఆ క్షణం నాకు తెలియదు. ఎందుకంటే నాకు రాహిణి తప్ప ఇంకెవరూ ముఖ్యం కాదు. ఇంకెవరి సంతోషం నాకు అక్కర్లేదు. నా ప్రాణమే నా నుంచి దూరమవుతుంటే ఇంకెవరూ నాకు పడతారు? అతని మాటల్లోని ప్రశ్న సమాధానం రెండూ ఉన్నాయి. అవి నాలో ఉన్న ఆవేశాన్ని, బాధని అణిచేస్తున్నాయి. ఇప్పుడు కూడా ఈ పని మంచిది కాదని నాకు తెలుసు. ఒకవైపు నీ లైఫ్ ప్రశ్నార్థకంగా మారిపోతుంది. రేపు బేబీ పుడితే ఆ బేబీ లైఫ్ కూడా ఇంతే అవుతుందేమో అని నాకు భయం వేస్తుంది. ఈ ఆలోచనలు ఈ మధ్య వస్తున్నాయి, కానీ ఇంతకుముందు నాకు రాలేదు. నాకు కావాల్సింది రాహిణి సంతోషం మాత్రమే. తనకంటే నాకు ఎవరు ఎక్కువ కాదు. నా బాధ కంటే ఎవరి బాధ నాకు ముఖ్యం కాదు అని ఆగి చెప్పాలనుకున్నది మొత్తం చెప్పేసినట్లు నా వైపు చూశాడు. నాకు చాలా మాట్లాడాలని ఉంది, కానీ మాట్లాడలేదు. నేను మాట్లాడలేకపోయాను. నా కోసం ఇంత చేస్తున్న నీకు మాత్రం సహాయం చేయ నేను చేయకపోతే వేస్ట్ అంటూ నన్ను మెల్లిగా పైకి లేపి బెడ్ మీద కూర్చోబెట్టాడు అతను. ఇప్పుడు కూడా ఈ బేబీ కోసమే అని అక్కడితో ఆపేశాడు. ఏంటి బేబీ కోసమే? నాకు అర్థం కాలేదు.
అతని చేతులని సున్నితంగా దూరం నెట్టేశాను. అప్పటి వరకు గట్టిగా ఏడవడం వలన ఎందుకో తెలియదు కానీ తల తిరిగినట్టు అనిపించింది నాకు. ఎంత కంట్రోల్ చేసుకున్నా అలాగే స్ట్రైట్గా కూర్చోలేకపోయాను నేను. ఒక్కసారిగా ప్రపంచమంతా నల్ల రంగు కప్పుకున్నట్టు, భూమి తలకిందులైనట్టు, కళ్ళు పచ్చగా తిరిగిపోతున్నట్టు వింత వింతగా అనిపించి ముందుకు పడిపోయాను. నా నుదురు అతని ఛాతీకి తగిలింది. అతని కౌగిలిలో నిస్సహాయంగా పడి ఉన్నా ఎంతో హాయిగా ఉన్నట్టు అనిపిస్తోంది నాకు. ఇదే పిచ్చి అంటే. అతను కంగారుగా నా భుజాలు పట్టుకున్నాడు. ఒకప్పుడు భయపడేదాన్ని, ఇప్పుడు వీటన్నిటికీ అలవాటు పడిపోయానేమో. కళ్ళు తిరిగినంత మాత్రాన ఏమీ కాదని నాకు తెలుసు. నాది కాస్త గట్టి ప్రాణమే, అప్పుడే పోదని నాకు తెలుసు. ఇంకా నేను పడాల్సిన కష్టాలు ఎన్ని ఉన్నాయో. ఇక స్పృహ లేదు నాకు, ఏమీ గుర్తులేదు. నాకు సన్నగా మాటలు వినిపిస్తుంటే మెలకువ వచ్చింది. కళ్ళు తెరవాలి అనిపించలేదు. అవి మత్తుగా మూసుకుపోయాయి. రిషి, అవని బాగానే ఉంది, ఫెయింట్ అయిందంతే. Don't worry, తను చాలా కేర్ఫుల్గా ఉండాలి, లేకపోతే ఈసారి కూడా ప్రెగ్నెన్సీ ఫెయిల్ అవుతుంది అంటున్న సోనాలి మాటలు నాకు సన్నగా వినబడుతున్నాయి. రిషి సమాధానం కోసం చూస్తుంటే కళ్ళు మూతలు పడిపోతున్నాయి. కష్టంగా తెరుచుకుని వినడానికి ప్రయత్నం చేస్తుంటే నా వల్ల కాక మళ్ళీ నిద్రలోకి జారుకున్నాను నేను. నా తమ్ముడి ఆలోచనలు చుట్టుముడుతున్నాయి ఆ తాత్కాలిక నిద్రలోనే. అక్కా, నా తమ్ముడు పిలుస్తున్నాడు నన్ను. కళ్ళు తెరవడానికి కష్టంగా ప్రయత్నం చేస్తున్నాను నేను. నా చేతిని పట్టుకుని పిలుస్తున్నాడు చాలా చాలా మెల్లిగా. కళ్ళు తెరిచి చూశాను. నిజంగా నా తమ్ముడు. నాకు పట్టలేని సంతోషం కలిగి కన్నీళ్లు వచ్చాయి. మెల్లిగా లేచి కూర్చున్నాను. వాణ్ణి చూడగానే సంతోషంతో హత్తుకున్నాను నేను. వాడు ఏడ్చేశాడు. నాకేం కాలేదని నమ్మించడానికి చాలాసేపు పట్టింది. అసలు ఏమైందిరా అని వాణ్ణి అడిగాను. సందీపటక్క ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. నువ్వు ఒప్పుకుంటే నీ భావనవుతాను అని పిచ్చిగా మాట్లాడుతుంటే కోపం వచ్చి కొట్టబోయేసరికి నా తల మీద గట్టిగా కొట్టాడు. ఆ తర్వాత నాకు స్పృహ లేదు. కానీ బావగారు నన్ను క్షేమంగా ఇంటికి చేర్చారు అనగానే అయోమయంగా చూశాను వాడి వంక. రిషి నా దగ్గరే కదా ఉన్నాడు. పోలీసులు వచ్చారు, ఆ సందీప్ని అరెస్ట్ చేసి వెళ్ళిపోయారు అని చెప్పాడు వాడు సంతోషంగా. అక్క, ఇంకో విషయం చెప్పనా? తెగ ఉత్సాహంగా చెప్తుంటే నాకు అర్థం కాలేదు ఏంటో. ఏంట్రా అది? వాడి సంతోషం చూస్తున్నాను నేను.
ఇప్పటి నుంచి నేను ఇక్కడే ఉండొచ్చట అనగానే నా కళ్ళు పెద్దవయ్యాయి. బావగారు చెప్పారు, కాలేజీ వన్ మంత్లో అయిపోతుంది కదా అక్క, ఇంకా ఫిఫ్టీన్ డేస్లో నా ఎగ్జామ్స్ అక్కడ, ఇక్కడ నుండి చూసుకోమని చెప్పారు అన్నాడు వాడు. అప్పుడే గదిలోకి వస్తున్న రిషి వైపు పడ్డాయి నా చూపులు. నా దగ్గరే ఉండబోతున్నందుకు వాడెంత సంతోషపడుతున్నాడో నాకు అర్థమైంది. చిన్నప్పటి నుంచి వాడిని హాస్టల్లోనే వేశాను. కనీసం వాడైనా ప్రశాంతంగా తింటూ బ్రతుకుతాడని నా ఆశ. ఎన్నోసార్లు అడిగాడు నీతో పాటు ఉంటాను అక్క అని. కానీ నేనే వీల్లేక హాస్టల్లోనే ఉంచాను. ఇప్పుడు వాడి కళ్ళల్లో సంతోషం కనబడుతూనే ఉంది నాకు. నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, శాంతమ్మ గది చూపిస్తుంది వాడి చెంప మీద చెయ్యి వేసి చెప్పాను నేను. వాడి తల ఊపి మంచం దిగి రిషిని చూసి పలకరింపుగా నవ్వాడు. అతడు తల అలా పంకించి ఊరుకున్నాడు. వాడు సైలెంట్గా బయటికి వెళ్ళిపోయాడు. మావాడికి కూడా ఇతనంటే భయమని నాకు అర్థమైపోయింది. కంటి చూపుతోనే కాల్ చేయడం ఈ మనిషిని చూసి నేర్చుకోవాలేమో. నన్నే మాత్రం పట్టించుకోకుండా కనీసం నా వైపు చూడకుండా నేరుగా బుక్ షెల్ఫ్ దగ్గరికి వెళ్ళిపోయి ఏదో ఫైల్ తీసుకున్నాడు అతను. సోఫాలో కూర్చొని ఆ ఫైల్ తిరగేస్తున్నాడు. Thank you అలాగే కూర్చొని అతన్నే చూస్తూ చెప్పాను నేను. నా వైపు ఒకసారి చూసి మళ్ళీ తల తిప్పేసుకున్నాడు. అండ్ I'm sorry అన్నాను నేను. ఈసారి అసలు చూడలేదు నన్ను. నేను ఎన్ని మాటలు అన్నాను. I'm really really sorry. ఆ కోపంలో ఏదేదో మాట్లాడేశాను. నిజానికి నాకు భయం వేసి అలా మాట్లాడాల్సి వచ్చింది అని నేను సంజాయిషి ఇచ్చాను. ఇరిటేట్ చేయకు నన్ను అని విసుగ్గా చెప్పి ఆ ఫైల్ అక్కడే పడేసి అక్కడి నుంచి బాల్కనీలోకి వెళ్ళిపోయాడు అతను. అప్పుడు ఇప్పుడు నేనేమన్నానని ఇతనికి ఇంత కోపం? సారీ చెప్తుంటే ఇరిటేట్ చేసినట్టా? ఇతడు మంచివాడని అనుకుంటున్నానా? ఆ క్షణం పట్టదు అతడు కోపిష్టి అని ప్రూవ్ చేసుకోవడానికి. లోపలే గొనుగుతూ అలాగే కూర్చున్నాను నేను. బాల్కనీలో ఉన్న కుర్చీలో కూలబడ్డాడు. పాకెట్లో ఉన్న సిగరెట్ తీసి వెలిగించాడు. నా కళ్ళు ఒక్కసారిగా బయటికి చొచ్చుకుపోయేంత పెద్దవయ్యాయి. సిగరెట్ కూడా అలవాటుందా అయ్యగారికి అనుకున్నాను నేను. చిచ్చి, ఇక్కడ ఇన్ని నెలల నుంచి ఉంటున్నాను కానీ ఈ విషయం కూడా తెలియదు నాకు. అయినా ఈ మగవాళ్ళేంటి మందుకి సిగరెట్కి బానిసైపోతారు. అది కష్టం వస్తే అవే కష్టాన్ని తొలగించేస్తాయి అన్నట్టు వాటికి అలవాటు పడి పోతారు. ఎందుకు ఎందుకు దానివల్ల ఉపయోగం ఏమాత్రం ఉండదని వీరికి తెలీదా? అయినా ఎందుకలా? నాకు అర్థం కాని ప్రశ్న ఇది.
ఒక క్షణం అతనికి కష్టాలు వచ్చాయి. ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉంది. ఆ కష్టాల నుంచి బయటపడడానికి అప్పు చేసి మళ్ళీ మందు తాగడం, అప్పుడేమవుతుంది? ఇంకా అప్పు రెట్టింపు అవుతుంది తప్ప ఆర్థిక పరిస్థితి సమస్యలు తీరిపోతాయా ఏంటి? ఏంటో ఈ మనుషులు చేసేది తప్పని తెలిసినా, ఉపయోగం ఉండదని తెలిసినా చేస్తూనే ఉంటారు. ఇతను ఎంతకాలమని ఇలా మత్తులోనే ఉంటాడు? తన వల్లే ఇతనికి అలవాట్లు వచ్చాయని రాహిణి కులి కుమిలిపోతోంది అటువైపు. తన కోసమైనా మానేయొచ్చు కదా. నా పరిసరాల్లో ఇలాంటి వాళ్ళుంటే నాకు ఒళ్ళు మంట. కానీ తప్పదుగా. ఈ పిచ్చి మనసుందే, ప్రేమించిన వాడు ఎంత దుర్మార్గుడైనా ప్రేమనివ్వాలని చూస్తుంది. వాడిని అంటిపెట్టుకుని ఉండమంటుంది. రిషి అంత దుర్మార్గుడు కాదు, కానీ నా కన్నీళ్ళని చవిచూసిన వాడంటే నా దృష్టిలో ఇంచుమించు అలాగే ఉంటాడు కదా మరి. మన దృష్టిలో ఒకరి క్యారెక్టర్ ఏంటంటే వాళ్ళు మన పట్ల నడుచుకునే తీరు, వారి మీద మనం రుద్దే అభిప్రాయం మాత్రమే. రిషి ఎంత మంచివాడైనా, ఎంత మంచి ప్రేమికుడైనా నేను ఇతన్ని మంచివాడు అని చెప్పను. అతనంటే నాకు ఇష్టమే. నిజంగా అతనంటే నాకు చాలా చాలా ఇష్టమే. అతనికి కష్టం వస్తే నేను ఊరుకోలేను. అలాగని అతని పనులు ఏమాత్రం నేను సమర్థించలేను. అతను తప్పక ఆ పని చేసి ఉండొచ్చు. అయినా దాని పరిణామం ఏంటో అతను ఆలోచించకపోవడం అతని తప్పే అవుతుంది. సిగరెట్ బాక్స్ ఖాళీ చేస్తున్న అతన్ని చూసి అవాక్కైపోయాను నేను. విపరీతమైన కోపం వచ్చింది నాకు. ఎంత కోపం వచ్చినా నేను అతని మీద హక్కు చూపించలేను కదా. అతనికి పేరుకు మాత్రమే నామమాత్రపు భార్యని. మెల్లిగా బెడ్ దిగి ఆ ఫైల్ ఏంటో చూశాను. అవన్నీ ఇంటీరియర్ డిజైన్స్. చూస్తూ చూస్తూ ఎందుకు వెళ్ళిపోయాడు, అన్నీ ఎంత బాగా డిజైన్ చేశాడు అనుకున్నాను. నేను అప్సరా హోటల్ చూశాను. అద్భుతంగా ఉంటుంది. నిజానికి అందులోకి సామాన్యులకు ఎంట్రీ లేదు. చూడ్డానికి వెళ్ళొచ్చు, కానీ అక్కడ స్టే చేయడం ధనవంతులకే సాధ్యం. ఇతనిలో మరో కోణం అప్పుడే నాకు తెలిసింది. ఇప్పుడు ఎందుకు డిస్టర్బ్ అయ్యాడు? నాకు ఇందులో ఎక్స్పీరియన్స్ ఉంది. అందుకే ఇవి చూడగానే అంత ఇంట్రెస్ట్ కలిగింది నాకు. ఆ ఫైల్ జాగ్రత్తగా టీపాయ్ మీద పెట్టేశాను తిరిగి. బాల్కనీ డోర్ కొట్టాను. వెనక్కి తిరిగి చూశాడు నా వంక. అసలు ఏం చేస్తున్నావు అని కాస్త గట్టిగా సీరియస్గా అడిగాను. భజన చేస్తున్నాను, నువ్వు కూడా చేస్తావా? ముఖాన్ని గంటు పెట్టుకుని అన్నాడు. అతడు చెప్పిన విధానానికి నోరు తెరుచుకొని చూశాను అతని వంక. విసుగ్గా మళ్ళీ ముఖం తిప్పేసుకున్నాడు నా నుంచి.
సిగరెట్ తాగడం ఆరోగ్యానికి హానికరం తెలీదా? నేను నిలదీస్తూ అడుగుతుంటే అతను కనీసం నన్ను చూడను కూడా చూడలేదు. నీ వల్ల నా హెల్త్ కూడా ప్రాబ్లం అవుతుంది, బేబీకి ఎఫెక్ట్ అవుతుంది, ఆ మాత్రం తెలీదా నీకు అని చీకట్లో ఓ రాయేశాను. ఆ రాయి తగిలితే ఎంత బాగుండు. విసుగ్గా సిగరెట్ ప్యాకెట్ నలిపి డస్ట్బిన్లో పడేశాడు. నా పెదవుల మీద మొట్టమొదటిసారిగా అందమైన నవ్వొకటొచ్చింది. అనుకున్నంత దుర్మార్గుడేమి కాదు అనుకుని నాలో నేను నవ్వుకున్నాను. ఇలా ప్రతిసారి అండం ఏదో ఒక విషయంలో తిట్టుకోవడం సరిపోతుంది నాకు. ఇతని విషయంలో కాసేపు మంచివాడిలా ఉంటాడు, కాసేపు చెడ్డవాడిలా కనిపిస్తాడు. ఇతన్ని నేను ఎక్కడో తప్పుగా అంచనా వేస్తున్నాను. ఇక నేను ఏం మాట్లాడకుండా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాను అక్కడి నుంచి. భయంకరమైన ఆకలి మొదలైంది నాకు. నేను స్నానం చేసి వచ్చేసరికి కూడా అతని పొజిషన్ ఏమీ మారలేదు. భోజనం చేయాలి వెనక నుంచి అరిచాను. విసుగ్గా రూంలోకి వచ్చాడు. తలుపు వైపు అడుగులు వేస్తున్నాడు అతను. సాయంత్రం బాగానే మాట్లాడాడు కదా, మళ్ళీ ఏమొచ్చింది ఇతనికి? అలాగే ఉండొచ్చు కదా, అంతలోనే ఈ తెగులేంటి? స్నానం చేయకుండా భోజనం చేయకూడదు అనగానే కళ్ళు చిన్నవి చేసి నా వైపు చూశాడు. ఆ చూపులకు బెదిరిపోయి అంటే అందరూ అంటారు కదా అని నసిగాను నేను. అతడు నా మాటలు పట్టించుకోకుండా ముందుకు నడిచాడు. నేను మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ మెట్ల దగ్గరికి రాగానే, శాంతమ్మ ఫుడ్ తీసుకొస్తుంది, రూమ్లో ఉండు, వెనక్కి తిరిగి ఆర్డర్ పాస్ చేశాడు. నాకేం పర్వాలేదు, ఇప్పుడు బాగానే ఉంది అన్నాను నేను. వెళ్ళమని చెప్తే అర్థం కావడం లేదా నీకు అని అన్నాడు. తప్పక మళ్ళీ గదిలోకి వచ్చి కూర్చున్నాను. శాంతమ్మ కాసేపట్లో భోజనం ప్లేట్ పట్టుకుని వచ్చింది. శాంతమ్మ, రిషి భోజనం చేస్తున్నాడా అని అడిగాను ఆదుర్దాగా. చేస్తున్నారమ్మా, చాలా రోజుల తర్వాత అడిగి మరీ భోజనం పెట్టించుకోవడం ఇవ్వాలే శాంతమ్మ చాలా సంతోషంగా చెప్పింది. నాకైతే నిశ్చింతగా ఉంది ఆ మాటకి. మరి నా తమ్ముడు భోజనం చేశాడా అని అడిగాను ఇప్పటికే చాలా ఆలస్యమైపోవడంతో. రిషిబాబుతో చేస్తున్నాడమ్మా, పరీక్షలు ఉన్నాయంట కదా, చదువుకోవాలన్నాడు అని. నేను ఒక విషయం చెప్పనా? అవనమ్మా అని అడిగింది శాంతమ్మ. తింటూ తింటూ ఏంటి అన్నట్టు చూశాను శాంతమ్మ వైపు. మీకు మీ తమ్ముడికి పోలిక ఏమాత్రం లేదమ్మా అని శాంతమ్మ చిన్నగా నవ్వుతూ అంది.
అవును శాంతమ్మ, నేను అమ్మ పోలిక, వాడేమో నాన్న పోలిక. మేమిద్దరం పక్క పక్కన నుంచుంటే ఎవరు అక్కా తమ్ముడని అసలు అనుకోరు. కానీ కాకుండా పోము కదా అంటూ నవ్వేశాను. నేను రిషిబాబుకి నీకు పుట్టే పిల్లలు కూడా ఇంతే శాంతమ్మ అనగానే అలాగే చూశాను. నీదేమో ముద్దు మొహం, రిషిబాబుదేమో కోలముఖం అంది శాంతమ్మ నవ్వుతూ. నేను అలాగే చూస్తూ వింటున్నాను. కథ కొనసాగుతోంది. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ అభిప్రాయం ఏంటో తెలపాలని మనవి. అలాగే కొత్తగా మన స్టోరీ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రియసఖి, ధరణి కళ్యాణం అనే స్టోరీస్ కూడా మన ఛానల్లో రన్ అవుతున్నాయి. Thank you.